దానికి కూడా ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తా ఉంటుంది. ఆ నిధులు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తన దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా అనేకమైనటువంటి హెడ్స్ ద్వారా, అంటే ఇందాక చెప్పినట్టు ట్రైబల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, పోస్ట్ మ్యాట్రిక్ కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రి ఆదర్శ ఆది గ్రామ యోజన స్కీమ్లో కావచ్చు, జన్మను ప్రధానమంత్రి జన్మన్ నిధులు, ఇవన్నీ కూడా ఈరోజు కేంద్రం విడుదల చేసిన రాష్ట్రం తన దగ్గర పెట్టుకున్నది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాష్ట్రం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు బడ్జెట్ సందర్భంలో మాట్లాడారు. భారతీయ జనతా పార్టీకి ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యుల్ని పంపిస్తే నయా పైసా రాలేదని చెప్పేసి అనేకమైనటువంటి అటు నేషనల్ హైవేస్ కావచ్చు, లేకపోతే రైల్వేస్ కావచ్చు, లక్షలాది కోట్లు ఇచ్చినటువంటి సందర్భం ఇప్పటికే మా కేంద్ర మంత్రులు, ఇతర శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, అది ప్రభుత్వం దగ్గర రికార్డు ఉన్నది. అత్యంత పేద వర్గమైనటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి నిధులు కూడా ఈరోజు కేంద్రం ఇస్తే, ఎందుకంటే ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు మాకు తెలుసు, ఎందుకంటే వాళ్ళే ఒప్పుకుంటా ఉన్నారు, మాకు ఆదాయం లేదు, మాకు ఇంతే వస్తున్నది, ఇంతకంటే మేమేమిస్తాం ఇలమని చెప్పేసి చెప్తా ఉన్నది. ఈ ప్రభుత్వానికి నేను అడిగేది, డిమాండ్ చేసేది ఒకటి, ఇది నీ డబ్బులు కాదు మేము అడిగేది, నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చినటువంటి, పేద వర్గాల వారికి ఇచ్చినటువంటి, గిరిజనులకు ఇచ్చినటువంటి డబ్బులు రిలీజ్ చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. నీ దగ్గర నీ ఆర్థిక పరిస్థితి బాగలేదని చెప్పేసి దేశానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఎవడు పోయినా మమ్మల్ని దొంగల్లాగా చూస్తారని చెప్పేసి నువ్వే చెప్తా ఉన్నావు. మాకు అప్పులు పుడతలేదని చెప్పేసి నువ్వే చెప్తా ఉన్నావు. కాబట్టి నీ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులకు జోలికి మేము పోతలేము. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులే మీరు తొందరలోనే ఇరవై ఐదు తారీఖు లోపల రిలీజ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే అటు పనులు జరిగిపోయి. ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. నాతో పాటు స్థానిక శాసనసభ్యులు సోదరులు పాయల్ శంకర్ గారు, నేను చెప్పబోయే విషయం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులకి, గిరిజనుల్లో అత్యంత పేద వర్గాలుగా ఉన్నటువంటి గిరిజన ఉపకులాలకు సంబంధించినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసి దాదాపుగా ఐదారు నెలలు అయినా ఆ నిధులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తన ఖాతాలో పెట్టుకొని ఈరోజు శాఖకి కావచ్చు, లేకపోతే జిల్లాలో ఉన్నటువంటి ఐటీడీఏలకి విడుదల చేయక ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను ప్రస్తావించబోతా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా మన జిల్లాలోనైతే కొలాంస్ కావచ్చు, పీటీజీ కొలాంసు, తోటి సామాజిక వర్గం, చెంచు సామాజిక వర్గం, ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్, వీటికి కేంద్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం నిధులతోటి ఆ గ్రామాలకి అటు వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కానీ, సీసీ రోడ్ల నిర్మాణం కానీ, మౌలికమైనటువంటి వసతులు కల్పించడం కానీ, లేక వాళ్ళకి మల్టీపర్పస్ సెంటర్స్, కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కానీ, ఇంకా వాళ్ళకి కావలసినటువంటి వ్యక్తిగతమైనటువంటి అగ్రికల్చర్కి సంబంధించినటువంటి విషయంలో సాయం చేసే ఈ పథకం కావచ్చు పీవీటీజీలకి. విద్యార్థులు పోస్ట్ మ్యాట్రిక్ అంటే టెన్త్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ పై స్థాయి చదువుతున్నటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్స్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఈ ప్రభుత్వం ఒక నయా పైసా ఈరోజు విడుదల చేయాలి. ఎందుకంటే విద్యా సంవత్సరం పూర్తి అయిపోయింది. అప్పు సొప్పు చేసుకుని వాళ్ళ హాస్టల్స్ లోనో లేకపోతే ఎక్కడైనా బయట ఉండి చదువుతున్నటువంటి పేద గిరిజన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు వారికి రావాల్సినటువంటి స్కాలర్షిప్స్ ఈ ప్రభుత్వం విడుదల చేయకపోవడం వల్ల ఎంతో ఇబ్బంది గురవుతున్నటువంటి విషయం.